ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ప్రతి నెల జరిగే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో ఒకటో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే ఈ ముప్పై జనవరి ముప్పై నుంచి మాతంగి నవరాత్రులు సాగుతున్నాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేసి చూడండి. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఈ రాజశ్యామల హోమాలు జరుగుతాయి. మాతంగి మంత్ర సాధన చేయాలని ఎవరైనా అనుకున్నట్లయితే ముప్పై తారీఖు ఉదయం తొమ్మిది ముప్పైకి మాతంగి మంత్రాన్ని లైవ్ టెలికాస్ట్లో చెప్తాను. దాన్ని ఉపదేశంగా తీసుకుని మీరు జపం చేసుకోండి, మాతంగి వారి అనుగ్రహం పొందండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. King of cups. ఆగిపోతే జీవితం నడవదు. మన జీవితంలో మూమెంట్స్ ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. పని చేయడం ఆపేసామంటే జీవన గమనం మారిపోతుంది, ఆగిపోతుంది. అందువల్ల కంటిన్యూ పనిచేస్తూ ఉండాలి. విశ్రాంతి అనేది కుదరదు జీవితంలో, చివరే విశ్రాంతి ఎవరికైనా కానీ. జీవన గమనంలో వచ్చే అడ్డంకులు, స్తబ్దత ఎందుకు వస్తున్నాయి చెక్ చేసుకోవాలి. చాలా సందర్భాల్లో ఒక ఫిక్స్ దాంట్లో ఉండిపోతూ ఉంటారు మీరు, అంతకని మూమెంట్ ఉండదు. రొటీన్ లైఫ్ అంతే, గానుగది జీవితంలో ఉంటుంది. ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారనుకోండి, ఏం మార్పు ఉండదు. పొద్దున వెళ్ళడం, సాయంత్రం రావడం, పని, ఏమైనా ప్రమోషన్, శాలరీ హైక్ వస్తే జనరల్గా అందరితో కలిసి రావడం తప్ప ప్రత్యేకమైన మార్పులు ఉండి ఏముండవు. ఊహించిన మార్పులు, అకస్మాత్ మార్పులు ఉండవు. ఈ సమయంలో మీకు అలా ఉంటుంది. కారణం అన్వేషించండి. ఎందువల్ల స్తబ్దత వచ్చింది, ఎందువల్ల మనం ఇబ్బంది పడుతున్నాము, ఎందువల్ల మనం మూమెంట్ రావట్లేదు, కారణం అన్వేషించాలి. ఒకసారి ఏదైనా పొరపాట్లు చేసామా, నిర్లక్ష్యంగా ఉన్నామా, యాక్టివ్ లైఫ్లో రావడం కోసం ఏం చేయాలి ఒకసారి గమనించుకొని చేంజ్ చేసుకోండి. అన్ని రకాల మూమెంట్స్ వస్తాయి మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of pentacles, present knight of pentacles, future queen of wands. మీ పాస్ట్లో ఫైనాన్షియల్గా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంది. ఫైనాన్షియల్గా ఏదైనా టైం టు టైం డబ్బు రావడం, అడ్జస్ట్ అవ్వడం అన్నీ బాగానే ఉన్నాయి. ప్రజెంట్లో కూడా మీకు స్థిరంగానే ఉన్నది, పెద్దగా ఆర్థికమైన ఇబ్బందులు అంటూ ప్రత్యేకంగా ఏం కనబడట్లేదు. అయితే మీకు చెప్పాను కదా, ఎందువల్ల మనం ఆగిపోతున్నాము, ఎందువల్ల మూమెంట్ రావట్లేదు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుని జాగ్రత్తలు తీసుకుంటే జీవితం ముందుకెళ్తుంది, ఇబ్బందులు లేకుండా.
ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, చిన్న చిన్న అనారోగ్యాలు అంటే ఏమైనా కనబడుతున్నాయి, కొంత బ్లాక్స్ కనబడుతున్నాయి. మిమ్మల్ని కంట్రోల్ చేసేవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఏదో రకంగా మిమ్మల్ని కంట్రోల్ చేసి మిమ్మల్ని డామినేట్ చేసే ప్రయత్నం చేస్తారు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త తీసుకోండి. కొంత ఆడవాళ్ళకి అనారోగ్య సూచనలు ఫ్యూచర్ కార్డులో కనబడుతున్నాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెంపరెన్స్, సామాజికంగా టూ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా కానీ సామాజికంగా కానీ మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరంగా మీరు ఏదో ఒక నిర్ణయం తీసేసుకుంటే ఆ నిర్ణయాన్ని మిగతా ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్ట్ చేయకపోవచ్చు. దాని మూలంగా కొంత అశాంతి, ప్రయాణాల్లో కానీ, డబ్బు ఖర్చు విషయంలో కానీ, బహుమతులు ఏమైనా ఇవ్వడాల విషయంలో కానీ, ఏదైనా కుటుంబపరమైన విషయాల్లో మీరు కొంచెం డిస్కస్ చేసి ఫ్యామిలీ మెంబర్స్తో చేయండి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు. సామాజికంగా కూడా కొంత ఒత్తిడి ఉంటుంది. మిమ్మల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుంటారు ఎవరో ఒకళ్ళు. ఎలా ఎదుర్కోవాలో, ఎలా కంట్రోల్ చేయాలో మీకు తెలియదు. ఎవరు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఎవరిని ఎలా ఎదుర్కోవాలో మీకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉండదు, కానీ ఎదుర్కోలేరు, తప్పించుకోలేరు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు పెట్టి ఆలోచించద్దు, మానసిక ఒత్తిడి పెంచుకోవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, కొంత పని భారం పెరిగిపోతుంది. మీ వర్క్ మాత్రమే కాకుండా పక్క వాళ్ళ వర్క్, వేరే ప్రాజెక్ట్కి సంబంధించి మీకు సంబంధం లేని కాల్స్ మీరు అటెండ్ అవ్వాల్సి రావడము, మీకు అవసరం లేని మీటింగ్స్లో మీరు పార్టిసిపేట్ చేయవలసి రావడము ఫోర్స్ఫుల్గా, ఇలాంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అదనపు భారాలు ఉంటాయి. జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేయండి, పెద్దగా ఫలితం ఏమీ కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. మెజిషియన్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. మీకు వృద్ధి ఉంటుంది, కొత్త యాక్టివిటీ స్టార్ట్ చేస్తారు, మంచి డెవలప్మెంట్స్ వస్తాయి, చాలా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, తీవ్రమైన ఖర్చులు ఉంటాయి, ఊహించని ఖర్చులు ఉంటాయి. మీకు రావాల్సింది రాదు, ఇవ్వవలసింది ఇవ్వాల్సి వస్తుంది. ఊహించిన ఖర్చులు రూపాయి పది రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటుంది. మొదటి వారం అంతా కూడా ఈ ఖర్చుల పరంపర కొనసాగుతూ ఉంటుంది. రావాల్సింది రాదు, ఇవ్వాల్సింది ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, పెద్ద ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు, నడిచిపోతూ ఉంటుంది. బలమైన మంచి చేంజెస్ ఇలాంటివి ఏమి ఉండవు. షుగర్ ఉందనుకోండి అది నడుస్తూ ఉంటుంది, అది తగ్గిపోదు ఊరికే, అలా నడిచిపోతూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, గొడవ ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది ఎవరితోనైనా. గొడవ జరగకుండా చూసుకోండి. అనవసరంగా మాట్లాడడము, నేను అన్నదే కరెక్టు, నేను ఇలాగే ఉంటాను అనడం కొన్ని సందర్భాల్లో ఇబ్బంది ఉంటుంది. మీకు మొట్టమొదటి కార్డులో మనకి ఏమొచ్చింది? అభివృద్ధి కలగడానికి ఏముంది, ఏ రకంగా బ్లాక్ అవుతారో చూసుకోండి అని చెప్పాను కదా, ఇది ఒక కారణం అవుతుంది. అనవసరంగా మాట్లాడడము, ఘర్షణపూరిత వాతావరణము, ఎదురువాడిని చూడంగానే మొహం చిరాగ్గా పెట్టుకోవడం, ఇలాంటి కొన్ని లక్షణాలు ఏవైతే ఉంటాయో కొంతమందికి ఉంటాయి, అందరికి కాదు. అలాంటి వాళ్ళు కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. అందువల్ల మాట జారదు, నోరు జారదు. ఎప్పుడూ మనమే కరెక్ట్గా ఉంటాం, ఎదుటివాళ్ళు తప్పు అనే భావన కూడా తప్పు. ఒక్కోసారి మనం కూడా పొరపాట్లు చేస్తాం, తెలుసో తెలియకో, దాన్ని సరిదిద్దుకోవాలి.
తప్ప నేను ఇలాగే ఉంటానంటే ఎదురువాడు కూడా అలాగే ఉంటే గొడవే ఉంటుంది. కాంప్రమైజ్ అవ్వాలి, సర్దుకుపోవాలి కాలానికి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫోర్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Knight of cups. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Seven of cups. మగవారికి జీవితంలో కొన్ని కొత్త మార్పులు వస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, జీవన గమనంలో కానీ, లేదంటే లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు వస్తాయి. అకస్మాత్తుగా మార్పులు తీసుకుంటారు. ఈ మార్పులు తీసుకోవాలనే కోరిక అకస్మాత్తుగా వచ్చేది కాదు, చాలా కాలం ఉన్న కోరికే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు. అయితే మీరు చేసే పనుల మూలంగా, మీరు చేసే దాన ధర్మాలు ఖర్చులు ఇలాంటివి ఏవైతే ఉంటాయో వీటి మూలంగా, ఉద్యోగంలో మార్పులు వీటి మూలంగా మీ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోండి. రిస్క్ తీసుకుని యాక్టివిటీ చేస్తే లాభాలు వస్తాయి, కానీ ఆ రిస్క్ వల్ల మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఇబ్బంది పడకూడదు. ఇది మీరు గమనించుకోవాలి. ఆడవారికి సంబంధించి రియలైజేషన్ వస్తుంది కొంత. మీకు చెప్పాను ఇక్కడ ఇక్కడ జనరల్ గార్డులో మనకి ముఖ్యమైన అంటే క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, మాట జాగ్రత్త అని చెప్పాను కదా, ఆడవాళ్ళకి సంబంధించి కనబడుతోంది. మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఇవన్నీ మీరు చూసుకోండి. అనవసరం మాటలు అనవసరం వాదనలు ఏం పెట్టుకోవద్దు. రియలైజ్ అవ్వాలి. ఎదుటి వాళ్ళకు కూడా ఎమోషన్స్ ఉంటే వాటిని మనం గౌరవించాలనే విషయం మనకు అర్థం కావాలి. మీరు నిర్ణయం జాగ్రత్తగా ఉంటే ఇబ్బంది లేకుండా జీవితం సాగిపోతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన సమస్యలు ఏమి ఉండవు. ఎన్ని సమస్యలు ఏమున్నా కానీ పర్సనల్ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో మంచి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరంగా కొన్ని మార్పులు కనబడుతున్నాయి. సంతానానికి సంబంధించి తీసుకున్న ముఖ్యమైన మార్పు ఏదైతే ఉంటుందో, ఉద్యోగం కానీ పెళ్ళి కానీ ఇలా ఏదైతే ఉంటుందో దాంట్లో చిన్న చిన్న అడ్డంకులు ఉంటాయి. ఆ అడ్డంకులు గుర్తించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా శక్తికి మించిన పనులు, శక్తికి మించిన ప్రాజెక్టులు చేయడం, మాట్లాడడం కాకుండా వాస్తవంలో జీవించాలి. మీరు చేసే పనుల మూలంగా అమ్మా నాన్నకి ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. ఇవన్నీ కూడా నేను చెప్పిన ఈ నెగిటివ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పునర్వసు నాలుగో పాదం వాళ్ళకి కనబడుతున్నాయి. ఒక మైండ్లో మీరు ఫిక్స్ అయిపోయి ఉంటారు, దాన్ని అంత గబుక్కుని మీరు మార్చడానికి ఒప్పుకోరు, మార్పుకు ఒప్పుకోరు. దాని మూలంగా కొన్ని అనవసరమైన చికాకులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల వాస్తవంలోకి రండి. బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండరు, కానీ కరెక్టే, సమాజాన్ని కూడా గమనించుకోవాలి. నేను ఇలాగే ఉంటాను అంటే నడవదని సందర్భాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి, అనవసరం గొడవలు పెట్టుకోవద్దు. పుష్యం మళ్ళీ బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఒక గీత గీసుకు గీతలో బతికేస్తూ ఉంటారు. పొద్దున్న లేచామా, తిన్నామా, పడుకున్నామా, మళ్ళీ టీవీ చూసామా, మళ్ళీ రాత్రి భోజనం చేసామా, పడుకున్నామా, ఇలా రొటీన్ లైఫ్, ఏమి ఇబ్బందులు మార్పులు ఏమి ఉండవు.
ఆశ్లేష వాళ్ళకి కూడా బాగుంటుంది. మీరు ఒక స్థిరమైన నిర్ణయాల్లో ఉండి మీ పని చేసుకుంటూ ఉంటారు. అనవసరం ఎవరిని ఏమీ మీరు మాట్లాడరు. ఆ రకంగా మీకు బాగుంటుంది. పుష్యం వాళ్ళు కూడా అనవసరంగా మాట్లాడద్దు. ఇక్కడ మీకు క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా మనకి జనరల్ కార్డులో, అనవసరం మాటలు మాట్లాడద్దని ఈ పుష్యం వాళ్ళకి కూడా కనబడుతోంది. నేనే కరెక్ట్ అనే భావనలో ఉంటారు కొన్ని సందర్భాల్లో. అలా కాకుండా కొంచెం కాంప్రమైజింగ్ వేలో వెళ్తే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం చేసుకోవాలి? నైన్ ఆఫ్ సోర్డ్స్, నవగ్రహాలను ఆరాధన చేయండి, నవగ్రహ ప్రదక్షిణం చేసుకోండి, నవగ్రహాలకు హోమం చేసుకోండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ పెంటికల్స్, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః జపం చేసుకోండి, దత్త కవచం పారాయణ చేసుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, మీరు ఏం అక్కర్లేదు, ప్రశాంతంగా ఉండండి. కానీ అందరూ కూడా ఈ రాజశ్యామల మాతంగి నవరాత్రులు కాబట్టి మాతంగం వారు ఆరాధన చేయండి, మాతంగి కవచం చదువుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.